హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఊళ్ళో ఇండిపెండెన్స్ డే సందర్భంగా స్కూల్ దగ్గర వచ్చేసి చాలా గ్రాండ్గా అయితే చేసినారు. నేను వచ్చేసి ఊళ్ళో లేను కాబట్టి మా ఫ్రెండ్తో వచ్చేసి వీడియో తీపిచ్చాను, చూడండి. అలాగే ఇది వచ్చేసి part one video. నేను వీడియో లెంత్ అవుతుంది కాబట్టి part one, part two, part త్రీగా పెట్టినాను. ఇది వచ్చేసి పార్ట్ వన్, ఇంకా పార్ట్ టూ వచ్చేసి పార్ట్ త్రీ వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రాము, అలాగే స్కిట్లు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా పూర్తిగా అయితే వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్.
వేడుకల కోసం విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ మా జెడ్పిహెచ్ఎస్ ఆర్లబండ, ఏపీపీఎస్ ఆర్లబండ. సరే, అటెన్షన్. ఈ కలర్ డ్రెస్ ఉన్న అమ్మాయిలందరూ ఒక మూడు లైన్లు సపరేట్ పెట్టండి అమ్మా. ఈ లాస్ట్ కలర్ డ్రెస్ ఉన్న అమ్మాయిలందరూ కూడా ఇటు సైడ్ సపరేట్. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, అలాగే ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, అలాగే హై స్కూల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, అలాగే మరి మన స్కూల్ స్టాఫ్ అయినటువంటి అంద- అందరికి కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Standard attention. Vande Mataram. Pledge చెప్పండి. ప్లేజ్.
నువ్వు ఒక్కడే దగ్గర అటెన్షన్లో తిరుగు. మరి ఇప్పుడు ఫ్లాగ్ హాస్టింగ్ జరగబడుతుంది సార్. అందరూ కూడా ఒకసారి ఎవరైతే ఇప్పుడు మనకు పాఠ ప్రాథమిక పాఠశాల కమిటీ చైర్మన్ గారు, హెడ్ మాస్టర్ గారు, అలాగే మన గ్రామ సర్పంచ్, రండి ముందుకు అందరూ కూడా రండి సార్. ఒకసారి ముందుకు వస్తే ఇట్లా ఫ్లాగ్ ఎగరేసేటప్పుడు క్లాప్స్ ఎవరు కొట్టద్దండి, సెల్యూట్ అంటాను, సెల్యూట్ చేయండి, ఓకేనా? మిగతా వాళ్ళు salute order, salute order, salute order. అన్న flag song by tenth class girls, తొందరగా అన్న.